జై శ్రీరామ్, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం డిసెంబర్ ఇరవై తొమ్మిదవ తారీఖు నుంచి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జనవరి నాలుగో తారీఖు వరకు ఈ వారం యొక్క గోచార గ్రహస్థితులు, అలాగే ఈ వారం గోచార గ్రహస్థితులను అనుసరించి ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఈ వారం ఎలాంటి ఫలితాలు ఈ వారంలో ఉన్నాయి, ఈ విషయాలన్నీ మనం ఒకసారి చూద్దాం. మొదటిగా గోచార గ్రహస్థితుల్ని మనం పరిశీలించినట్లయితే వృషభ రాశిలో వక్రించిన గురు భగవానుడి సంచారము, కర్కాటక రాశిలో కర్కాటక సింహరాశులకి పరిపూర్తి రాజయోగాన్ని ఇచ్చే మంగళ ఆయన వక్రగతిలో ఉన్నారు. కేతు భగవానుడు వృషభ రాశిలో సంచారం సాగిస్తున్నాడు. వృశ్చిక రాశిలో బుధదేవుని సంచారము, సూర్యనారాయణమూర్తి జగత్తునంతటికీ వెలుగునిచ్చే సూర్యనారాయణమూర్తి, గ్రహాలలో రారాజైన సూర్యనారాయణమూర్తి ధనుసు రాశిలో ఆయన సంచారం సాగిస్తున్నారు. కుంభరాశిలో శని మహారాజు ఆయన స్వ స్వస్థానగతుడై ఉన్నారు. అలాగే అక్కడ ఆయన ఫ్రెండ్ అంటే ఆయన గురువైన శుక్రాచార్యుల వారితోటి కూడి ఆయన సంచారం చేస్తూ ఉన్నారు ఈ వారం మొత్తం కూడా. రాహు భగవానుడు మీనరాశిలో సంచారం జరుగుతూ ఉంది. అన్ని రాశుల్ని చాలా తొందరగా ఇప్పుడు ఒక్కొక్క గ్రహము ఒక నెల రోజులు తీసుకునేది మొత్తం అన్ని పన్నెండు రాశుల్ని. కొన్ని గ్రహాలు ఒక గ్రహం గురు భగవానుడు సంవత్సరం తీసుకుంటాడు, రాహుకేతులు సంవత్సరం తీసుకుంటారు, శనైశ్వరుడు అయితే రెండున్నర సంవత్సరాలు తీసుకుంటారు. కానీ ఒక నెలలో అన్ని రాశులను చుట్టూ వచ్చే చంద్ర భగవానుడు ఈ వారంలో వృశ్చిక రాశి నుంచి కుంభరాశి వరకు ఆయన ఆయన సంచారాన్ని సాగిస్తూ ఉన్నారు. ఇవి ఈ వారం యొక్క గోచారంలో ఉన్న గ్రహస్థితులు. ఈ వారంలో ఉన్న గోచారంలో ఉన్న గ్రహస్థితుల రీత్యా ఈ వారం ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉన్నాయి? ఈ వారంలో ఉన్న ఒక విశేషాంశం అని అనుకోండి, దేవగురువైన రెండు గ్రహాలు వక్రించి ఉన్నాయి గోచారంలో. దేవగురువైన బృహస్పతి వక్రించి ఉన్నారు. అలాగే మంగళ కూడా ఆయన ఆయన నీచ స్థానంలో వక్రించి ఉన్నారు. కర్కాటక రాశి ఆయనకి నీచ స్థానం, అందులో వక్రించాడంటే నీచ స్థానంలో వక్రించాడంటే అది మనకి ఉచ్చ స్థానంతో సమానంగా మనకి ప పరాశర సంహితలో ఉన్నది. అలాగే శని శుక్రులు వీళ్ళిద్దరూ కూడా కుంభరాశిలో సంచారము. ఇవన్నీ కూడా గోచారంలో చాలా విశేష అంశాలు అని చెప్పాలి. వీటి వల్ల అసలు మనకి ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉంటాయి? ఇప్పుడు ఇవి మీ జన్మ జాతకం బాగా ఉందనుకోండి, అంతా బాగానే వెళ్ళిపోతుంది. ఒకవేళ గోచారంలో బాగోకపోయినా మీకు పెద్దగా ఎఫెక్ట్ పడదు. ఎప్పుడు ప్రాబ్లం వస్తుందంటే గోచారంలో బాగుంది, ప్రస్తుతం మీ జన్మ మీ జ గోచారంలో బాగున్నప్పుడు మీ జన్మ మీ జన్మ జాతకంలో బాగాలేదనుకోండి, అప్పుడు గోచారం మిమ్మల్ని కొంతవరకు కాపాడుతుంది. అంటే అంత ఎక్స్ట్రీమ్ సిచ్యువేషన్స్ని చూడనీయకుండా సేఫ్ గార్డ్ చేస్తుంది చాలా. అసలు ఎప్పుడు ప్రాబ్లం వస్తుందంటే గోచారంలోనూ బాగాలేదు, జన్మజాతకంలోనూ బాగాలేదంటే ఏదైనా పర్టికులర్ రాశి వాళ్ళకి అప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. పరిహారాలు చేసుకుంటూ దైవాన్ని పట్టుకొని ద దైవనామ స్మరణ చేసుకుంటూ ఆ పీరియడ్ని చక్కగా గట్టెక్కడానికి మనం ఆ పర్టికులర్ పీరియడ్ని గట్టెక్కడానికి ప్రయత్నించాలి. ఇప్పుడు ఉన్న గోచారంలో గ్రహస్థితులు ఓకే బాగున్నాయి, పెద్దగా ఇబ్బందికరంగా అయితే ఏం లేవు. ఎందుకంటే మంగళ వక్రగతి అనేది మంచి ఫలితాలే ఇస్తుంది. అంటే కొన్ని రాశులకి తప్పించి జనరల్గా మంచి ఫలితాలను ఇస్తుంది. శశి శుక్ర శశి శుక్రయోగం కూడా చాలా మంచి ఫలితాలను ఇస్తుంది. ఇప్పుడు మనం విడివిడిగా ప్రతి రాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉంటాయో ఈ ఈ వారంలో ఉన్న గోచార గ్రహస్థితుల రీత్యా ఇప్పుడు మనం పరిశీలిద్దాం. వృషభ రాశి. వృషభ రాశిలో పుట్టిన వాళ్ళకి ఈ వారం యొక్క ఫలితాలు. ఉద్యోగంలో అనుకూలతలు చాలా ఎక్కువగా చూస్తారు. అంటే ఇన్నాళ్ళు ఒకవేళ ఏమన్నా ఉద్యోగంలో ప్రతికూలతలు, భయము, ఇన్సెక్యూరిటీ ఉంటే ఇప్పుడు మీకు మీరే గుండె ధైర్యం తెచ్చుకుంటారు. దేనికి భయపడాలి, ఎందుకు భయపడాలి, నాలో సమర్థత ఉన్నప్పుడు నేను దేనికి భయపడాలి, దేనికి దేనికి వెరవాలి అని అని చెప్పి I am capable of doing the things అని చెప్పి మీకు ఒక చక్కటి ధైర్యాన్ని ఈ వారం యొక్క గోచార గ్రహస్థితులు ప్రత్యేకించి మీకు దశమ స్థానంలో మీ రాష్ట్రాధిపతి శుక్రాచార్యుల వారు వెళ్ళి మీకు ఇప్పుడని కాదండి, సహజంగానే కొంచెం ఈ భయం ఉంటుంది వృషభ రాశి వాళ్ళకి. మరి మీ జన్మజాతకం ఎక్స్ట్రీమ్గా బాగుంటే తప్పించి కొంచెం ఎప్పుడూ కూడా ఉద్యోగం చేస్తుంటే, ప్రత్యేకించి ఉద్యోగం చేస్తున్న వాళ్ళకి, వ్యాపారస్తులకి ఇబ్బంది ఉండదు. ఉద్యోగం చేస్తున్న వాళ్ళకి, వ్యాపారస్తులకి జామ్ జామ్ అని చేస్తారు. ఉద్యోగస్తులకి ఎప్పుడు కూడా కొంచెం దినదిన గండం లాగే ఉంటుంది. ఈరోజు బాగుందంటే మళ్ళీ నెక్స్ట్ డే తలకాయ నొప్పి ఇలా ఉంటుంది, జనరల్గా చెప్తున్నాను. కాకపోతే ఇక్కడ ఏంటంటే ఇప్పుడు ఇన్నాళ్ళు మీరు పడ్డ క్రష్కి ఒక టూ ఇయర్స్ నుంచి వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి ఏ రోజు ఎలా ఉంటుందో తెలియదు. ప్రతిరోజు ఆఫీస్కి వెళ్తూ ఉంటారు, ఆఫీస్ నుంచి వస్తూ ఉంటారు. అప్పుడు ఏంటంటే మీకు కొంత అబ్బా అంటే ఇవన్నీ ఇప్పుడు నేను భరించాలా, ఇవన్నీ నాకు అవసరమా అని అన్నీ అనిపించేస్తుంది ఒక్కొక్కసారి. అసలు ఇక్కడి నుంచి అన్నిటిని వదిలేసి వెళ్ళిపోదామని. ఇప్పుడు దాంట్లోంచి ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఈ పోస్ట్ మార్టం అంటే ఎందుకంటే ఇప్పుడు వాటిల్లోంచి మిమ్మల్ని బయటికి పడేస్తున్నారు, మీకు ఒక మంచి కాన్ఫిడెన్స్ని ఇస్తున్నారు. సో వీటన్నిటికీ అబ్బో ఎన్ని చూసి రాలేదు, ఏమీ కాదు, మనలో టాలెంట్ ఉంటే, మనలో ఆత్మవిశ్వాసం, మనలో సామర్థ్యత ఉంటే, మన మనలో మనకి మనకంటూ మనకు ఒక సెల్ఫ్ డ్రైవ్ ఉంటే ఏ పరిస్థితిలో మననేమీ చెయ్యలేదు అన్న ఒక చక్కటి కాన్ఫిడెన్స్ని, చక్కటి ఆత్మవిశ్వాసాన్ని, అలాగే చక్కటి ఆత్మ బలాన్ని, సంకల్ప బలాన్ని మీకు ఈ వారం గ్రహదేవతలు కలిగిస్తున్నాయి. అది మీరు చూసే తీరుతారు. అయితే ఇది ఉద్యోగస్తులకి, మరి వ్యాపారస్తుల సంగతి ఏంటి అంటే, వ్యాపారస్తులకి బాగుంది, ఆల్రెడీ మీకు బాగుంది కదండి, అది అది కంటిన్యూ అవుతుంది, అది ఇంకా పెరుగుతుంది, బాగున్నది అనేది పెరుగుతుంది. మీ జన్మజాతకం బాగోకపోయినా ఈ ప్రస్తుతం బాగుంది మీకు యాక్చువల్గా, అది ఇంకా పెరుగుతుంది ఈ వారం నుంచి. అలాగే ఇప్పుడు గృహిణులు ఉంటారు, మేము ఉద్యోగం చేయట్లేదు, వ్యాపారం చేయట్లేదు, మరి మాకేంటి విద్యార్థిని విద్యార్థినులు ఉంటారు. వీళ్ళకి ఎలా ఉంటుందంటే, గత సంవత్సరం ఉన్నారుగా సొసైటీలో, ప్రత్యేకించి గృహిణులకి మీ బంధువర్గం నుంచి కావచ్చు, మీ చుట్టుపక్కల వాళ్ళ నుంచి కావచ్చు, సాంఘిక జీవనంలో బాగా తలకాయ నొప్పులు, తల పట్టుకునే సంఘటనలు, అంటే బాగా లోపల లోపల ఇప్పుడు ఇది అలా ఎలా ఉంటాయంటే మీరు ఎవరికి షేర్ చేసుకోలేరు, అలా ఉంటాయి, కానీ వదిలేయను లేరు, అలా ఉంటాయి సంఘటనలన్నీ. ఇప్పుడు వాటి నుంచి మిమ్మల్ని మీరు అంటే ఒక పాయింట్ ఆఫ్ టైం సిచ్యువేషన్స్ మనకి ఎలా వస్తాయంటే, ఒక పాయింట్ ఆఫ్ టైం మనల్ని చాలా స్ట్రాంగ్ చేసేస్తాయి. గ్రహదేవతలు మనకి చేసేదే అది, మనల్ని స్ట్రాంగ్ చేయడానికి అప్పుడప్పుడు మనల్ని కొన్ని సిచ్యువేషన్స్లో పడేస్తూ ఉంటారు. సో ఇప్పుడు అన్నిటి నుంచి మీరు చాలా ధైర్యం తెచ్చుకొని చాలా స్ట్రాంగ్ స్ట్రాంగ్ మైండ్ తోటి మీరు ఉండడానికి గోచరంలో ఉన్న గ్రహదేవతలు అనుకూలతలను కలిగిస్తున్నాయి. ఇది ఇంకా మన ఉద్యోగస్తులకి, వ్యాపారస్తులకి ఎంత బాగుంది. విద్యార్థిని విద్యార్థినులకి కూడా చాలా మంచి శుభ సమయం. విద్యార్థిని విద్యార్థినులందరికీ కూడా ఈ వారం నుంచి అంటే మీకు కాన్సన్ట్రేషన్ అది చాలా బాగా ఉంటుంది. ల్యాక్ ఆఫ్ కాన్సన్ట్రేషన్ ఇది కాకుండా చదువుకున్నదంతా గుర్తుండడానికి మెయిన్ ఏంటంటే ఈజీగా అంటే చాలా స్మార్ట్గా చదివేసుకుంటారు. అంతకుముందు గంటలు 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 తరబడి చదివింది బుర్రకెక్కని టాపిక్స్ ఏవైనా ఉంటే ఈ వారం నుంచి విచిత్రంగా మీకు ఒకటి రెండు సార్లు చూసేప్పటికీ కాన్సెప్ట్ అర్థమవుతుంది, సబ్జెక్ట్ మీకు అర్థమవుతుంది, సబ్జెక్టుని మీరు డైజెస్ట్ చేసుకుంటారు. సబ్జెక్టుని డైజెస్ట్ చేసుకోవడం వల్ల ఏంటంటే మీకు చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా సీనియర్ సిటిజన్స్కి అంతా బాగుంది. ఆరోగ్య విషయంలో గోచారంలో అయితే ఎలాంటి ఇబ్బందులు సూచించట్లేదు. మీ జన్మ జాతకాన్ని అనుసరించి ఉంటాయి ఆరోగ్య విషయం. గోచారం అయితే ప్రతికూలతలను అయితే సూచించట్లేదు. ఇవి ఈ వారంలో ఉన్న గోచర గ్రహస్థితుల ఫలితాలు వృషభ రాశిలో పుట్టిన వాళ్ళకి. ఈ వారంలో ఈ గోచర గ్రహస్థితుల రీత్యా ఈ వారం చేసుకోవాల్సిన పరిహారము, ఈ వారము ఎంత వీలైతే అంత శ్రీ మహాలక్ష్మి అమ్మవారి ఆరాధన, శ్రీ మహాలక్ష్మి అమ్మవారికి సంబంధించిన ఈ నామాన్ని మనం జపించుకోవడానికి ప్రయత్నిస్తే కనుక ఆ నామం ఏంటంటే విష్ణు వక్షస్థల స్థితాయే నమః, విష్ణు వక్షస్థల స్థితాయే నమః, విష్ణు వక్షస్థల స్థితాయే నమః. ఈ నామాన్ని జపించుకోండి. మీరు ఉదయాన్నే స్నానం చేసిన వెంటనే ఒక నూట ఎనిమిది సార్లు జపించుకోగలిగితే జపించుకోండి, లేదు రోజంతా కూడా దీన్ని నామంగా జపించవచ్చు. ఉదయాన్నే స్నానం చేయంగానే మీరు శ్రీం విష్ణు వక్షస్థల స్థితాయే నమః, శ్రీం విష్ణు వక్షస్థల స్థితాయే నమః, శ్రీం విష్ణువక్షస్థల స్థితాయే నమః అని బీజాక్షరం చేర్చి జపించవచ్చు స్నానం చేసిన వెంటనే. ఇంకా డేలో మొత్తం అయితే బీజాక్షరాలు చేర్చకుండా నార్మల్గా ఉత్త నామంగా ఎప్పుడైనా ఏ సర్వకాల సర్వావస్థల్లో మనం జపించవచ్చు. ఇలాగా జపించడానికి ప్రయత్నించండి. లేదా దీని బదులు ఇంకా అసలు ఎప్పుడు స్మరించుకునేది శ్రీ గజలక్ష్మీ రమణ గోవింద, శ్రీ గజలక్ష్మీ రమణ గోవింద, శ్రీ గజలక్ష్మీ రమణ గోవింద ఈ నామాన్ని జపించుకున్నా చాలా మంచి ఫలితాలు ఉంటాయి. ఈ వారం మొత్తం కూడా ఎక్కువగా శ్రీ మహాలక్ష్మి అమ్మవారిని జపించడానికి, శ్రీ మహాలక్ష్మి అమ్మవారి గురించి, శ్రీ మహాలక్ష్మి అమ్మవారికి సంబంధించిన నామాలు మీకు ఏ నామాలైనా సరే అష్టోత్తరం చదువుకుంటే మరీ మంచిది. కాకపోతే రోజంతా కూడా అష్టోత్తరాన్ని మీరు వల్లవేయడానికి మీకు అవకాశం ఉండకపోవచ్చు. ఏదో ఒక నామం అయితే మీరు ఏ పని చేస్తున్నా సరే నిత్య దైనందిన జీవితంలో మీ పనులు మీరు చేసుకుంటూ ఒక్క నామాన్ని జపించడానికి చక్కటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఏదో ఒక నామాన్ని జపించడానికి ప్రయత్నించండి. టోటల్గా ఏంటంటే శ్రీ మహాలక్ష్మి అమ్మవారి ఆరాధన ఈ వారం ఆశాంతం కూడా చేయడము ద్వాదశ రాశుల వాళ్ళకి, ద్వాదశ లగ్నాల వాళ్ళకి కూడా చక్కటి శ్రీలక్ష్మి అమ్మవారి కృపా కటాక్షాన్ని కలగజేస్తుంది. మీ ఇంటి దగ్గర లక్ష్మీ అమ్మవారి ఆలయం ఉంటే ఈ వారంలో ఒక్కరోజైనా సరే వెళ్ళి రావడానికి ప్రయత్నించండి. అమ్మవారి దగ్గర అక్కడ అంటే ఊరికే వెళ్ళి రావడం అని కాకుండా అక్కడ కాసేపు కూర్చొని ఒక అరగంట అన్నా లేదా ఒక పది నిమిషాలు, మీకు ఎంత టైం కుదిరితే అంత పది నిమిషాలకి తగ్గకుండా అక్కడ మీరు సమయాన్ని కేటాయించి, అంటే ఆ పది నిమిషాల్లో అమ్మవారి అందే ధ్యాస. మీరు వెళ్ళి అమ్మవారి అమ్మవారిని దర్శించుకొని వచ్చినప్పుడు, ఇప్పుడు మనం ఒక కెమెరా మన ముందుంటే ఒక్క మనల్ని క్యాప్చర్ చేసేస్తే అదొక ఫోటోగా అవుతుంది. మనం ఎప్పుడైనా ఏదైనా భగవంతుడి ఆలయానికి వెళ్ళినప్పుడు భగవంతుడి రూపాన్ని మన మనసులో మనం క్యాప్చర్ చేసుకోవాలి, మన మనసులో మనం ఫోటో తీసుకొని పెట్టేసుకోవాలి. పెట్టుకొని మనం గుడిలోంచి బయటకు వచ్చినప్పుడు గుడి ప్రాంగణంలో ఉండి మూల విరాట్ని మన మనసులో మనం ధ్యానించాలి, మన హృదయ ఫలకంలో మనం ప్రతిష్ఠించి ధ్యానించగలగాలి. ఒక్కసారి ఇది ఒక్కొక్కసారి అది వెంటనే సాధ్యపడకపోవచ్చు. మనం ఆచరణలో పెడుతూ ఉంటే సాధనాత్ సాధ్యతే సర్వం. మనం ఆచరణలో పెట్టుకుంటూ వెళ్తే డెఫినెట్గా అది సాధ్యమవుతుంది. సో మూల విరాట్ని చూసి దర్శించుకొని అమ్మవారి యొక్క రూపాన్ని మన మనసులో ప్రతిష్ఠించుకొని గుడిలోనే కూర్చొని కనీసం ఒక పది నిమిషాలకి తగ్గకుండా అమ్మవారినే ధ్యానించండి, అమ్మవారి యొక్క రూపాన్ని ధ్యానించండి, అమ్మవారి యొక్క హృదయాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నించండి. శ్రీ మహాలక్ష్మి అమ్మవారి హృదయము శ్రీమన్నారాయణుడే. శ్రీమన్నారాయణుడిని చేరుకోవడానికి అమ్మవారు మనకు ఒక చక్కటి బాటలు వేస్తారని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ఈ వారం శ్రీలక్ష్మి అమ్మవారి కృప మనకి చాలా చక్కగా ఉంది. గోచారంలో శుక్రాచార్యుల వారు కుంభరాశిలో సంచారం చేస్తూ అందరికీ కూడా శ్రీలక్ష్మి అమ్మవారిని అంటే మీ మీ జన్మ జాతకాలను అనుసరించి శ్రీలక్ష్మి అమ్మవారి యొక్క కృప ఎక్కడైతే మీకు అమ్మవారి ఆశీస్సులు కావాలో ఆ పర్టికులర్ ప్రదేశంలో ఖచ్చితంగా అమ్మవారి ఆశీస్సులు అందరికీ దక్కుతాయి. అవి దక్కడానికి ప్రయత్నపూర్వకంగా మనం చేయాల్సిన మనం చేయాల్సిన విధి ఏంటంటే ఈ వారం అంతా కూడా అమ్మవారిని ధ్యానించడము. అలాగే ఒక్కరోజు అమ్మవారి ఆలయానికి వెళ్ళి ఇప్పుడు మనం చెప్పిన విధి ఇప్పుడు మనం చెప్పిన విధి విధానంలో చేసుకోవడము. దీనివల్ల ఏంటంటే ఈ వారం తర్వాత ఈ వారంలో వచ్చే అమ్మవారి ఆశీస్సులు మనకి రాబోయే రోజుల్లో ఏం ఆశీస్సులు తీసుకున్నామన్నది మనకు అర్థమవుతుంది. ఈ విధంగా మనం అందరం కూడా శ్రీ మహాలక్ష్మి అమ్మవారి కృపకి పాత్రలు అవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా అమ్మవారి చరణాన్ని ప్రార్థిస్తూ మంగళం. నమో భగవతే వాసుదేవాయ.